ఆరుగాలం శ్రమించి పంటలు పండించే రైతులకు రాష్ట్ర ప్రభుత్వం ఏడాదికి ఇరవై వేలు పెట్టుబడి సాయం అందిస్తుందని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. బుధవారం దేవరపల్లి మండలం గౌరీపట్నం గ్రామంలో నిర్వహించిన అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండో విడత నిధుల పంపిణీ జిల్లా స్థాయి కార్యక్రమంలో మంత్రి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కార్యక్రమానికి గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు, జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి, అధికారులు, ప్రజాప్రతినిధులు హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా ఇన్ఛార్జి మంత్రి నిమ్మల రామానాయుడు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మంది రైతుల ఖాతాల్లో మూడు వేల నూట ముప్పై ఐదు కోట్లు రెండో విడతలో జమ చేసినట్లు తెలిపారు. ఇందులో రాష్ట్ర ప్రభుత్వ వాటాగా అన్నదాత సుఖీభవ ద్వారా ఐదు వేలు, కేంద్ర ప్రభుత్వ వాటాగా పీఎం కిసాన్ ద్వారా రెండు వేలు జమ అయ్యాయని చెప్పారు. మొదటి విడతలో ఏడు వేలు ఆగస్టులోనే అందించామని, రెండో విడత ద్వారా మొత్తం ఆరు వేల మూడు వందల పది కోట్లు జమ చేశామని వివరించారు. త్వరలోనే మూడో విడత కూడా జమ చేస్తామని అన్నారు. తూర్పు గోదావరి జిల్లాలో రెండో విడతగా ఒక లక్ష పద్నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఒక్క మంది రైతులకు ఒక్కొక్కరికి ఏడు వేల చొప్పున ఏ డెబ్బై ఆరు పాయింట్ తొమ్మిది తొమ్మిది కోట్లు జమ చేసినట్లు తెలిపారు.
వేల రూపాయలు పెట్టుబడి సాయం ఇస్తామని ఏదైతే మాట ఇచ్చామో ఆ ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకుంటూ మొన్న ఆగస్టు రెండవ తేదీన మొదటి విడతగా కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు, మొదటి విడతగా ఏడు వేల రూపాయలు, అదేవిధంగా రెండవ విడతగా ఈరోజు మళ్ళీ రెండు వేల రూపాయలు కేంద్రం, అదేవిధంగా ఐదు వేల రూపాయలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల రూపాయలు చొప్పున, అంటే ఇప్పటికి రెండు విడతలుగా పద్నాలుగు వేల రూపాయలు ఈ రోజుకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతాంగానికి అందజేస్తూ, మూడవ విడత కూడా రెండు వేల రూపాయలు కేంద్రం, మిగిలినటువంటి నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం భవిష్యత్తులో ఈ సంవత్సరంలోనే మళ్ళీ మూడవ విడత కూడా అందించి, అంటే ఈ రకంగా ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకుని ఇరవై వేల రూపాయల పెట్టుబడి సాయాన్ని అందించేటువంటి మాట నిలుపుకునేటువంటి ప్రభుత్వం ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ ప్రభుత్వం. అందులో భాగంగానే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మంది రైతులకు ఈరోజు మూడు వేల నూట ముప్పై ఐదు కోట్ల రూపాయలు వాళ్ళ రైతుల అకౌంట్లోకి ఈరోజు జమ చేస్తున్నామనే విషయాన్ని, అందులో భాగంగా మన ఈస్ట్ గోదావరికి సంబంధించి లక్ష పద్నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఒకటి రైతులకు డెబ్బై ఆరు పాయింట్ తొమ్మిది తొమ్మిది కోట్ల రూపాయలు ఈరోజు రైతుల అకౌంట్లోకి జమ చేస్తున్నామనే విషయాన్ని ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు మీ అందరికీ తెలుసు, ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారి దగ్గర నుండి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి వరకు వ్యవసాయానికి అత్యంత ఆధారమైనటువంటి ఇరిగేషన్ ఏదైతే ఉందో, భూగర్భ జలాల వెలికితీత ఏదైతే ఉందో వాటి మీద ప్రధానంగా దృష్టి పెట్టి లక్షలాది బంజర భూములు కానీ, బీడు భూములు కానీ పంట భూములుగా మార్చినటువంటి ఘనత ఆ రోజు ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి వరకు. ఆ రోజు హార్స్ పవర్కి యాభై రూపాయలు మరి సబ్సిడీ ఇచ్చిన ఏదైతే ఎన్టీఆర్ గారి సంక్షేమం దగ్గర నుంచి ఈరోజు ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయంగా ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చినంత వరకు కూడా. ఎందుకంటే దానికి ఉదాహరణే ఈరోజు మన గోపాలపురం నియోజకవర్గం. ఈ యొక్క నియోజకవర్గంలో కూడా గతంలో మరి ఏదైతే బీడు భూములుగా మెట్ట ప్రాంతంగా ఉండేటువంటి స్థితిలో ఆ రోజు ఎకరం పదివేలు పదిహేను వేల రూపాయలు కూడా పలకనటువంటి స్థితి నుంచి ఈ రోజు యాభై లక్షలు డెబ్బై లక్షల రూపాయల వరకు కూడా మరి ఎకరం విలువ ధర పెరిగింది అని అంటే ఈ ప్రాంతంలో కూడా ఇటువంటి మెట్ట ప్రాంతాల్లో, బంజర భూముల్లో, బీడు భూముల్లో కూడా సిరులు పండించేటువంటి విధంగా ఆ రోజు ఎన్టీఆర్ దగ్గర నుంచి ఈ రోజు చంద్రబాబు నాయుడు వరకు కూడా మరి ఈ యొక్క వ్యవసాయానికి ఇచ్చినటువంటి ప్రాధాన్యతే దానికి కారణమైన విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం గుర్తుపెట్టుకోవాలనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందులో.
పేరులోనే ఉంది సాయం అని చెప్పి, అంటే ఈ సమాజానికి సాయం చేస్తూ పట్టెడన్నాన్ని ఇచ్చి పండించి ఇచ్చే రైతన్న, ఈ రైతన్నకి ప్రభుత్వం అండగా ఉంది అని చెప్పిన రోజు, నిరూపించుకున్న రోజు మరోసారి. ఈరోజు మళ్ళీ రెండో విడతగా ఏడు వేల రూపాయలు ఒక్కొక్కరి అకౌంట్లో. నాకు బాగా ఆనందం కలిగించే అంశం ఏంటంటే, ద్వారకా తిరుమల మండలాన్ని కూడా కలుపుకుంటే మొత్తం మన జిల్లాలో అత్యధికమైన రైతులు లబ్ధి పొందుతున్న నియోజకవర్గం ముప్పై మూడు వేల నూట ముప్పై మూడు మంది. ఈ సందర్భంగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ప్రధానమంత్రి మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఏదైతే ఆది నుంచి కూడా రైతు అనేది మొదటి శాస్త్రవేత్త. ఎందుకంటే బురద నుంచి బొవ్వను పండించి పట్టెడన్నం పెట్టే రైతు ఈ రోజున సమాజంలో వ్యవసాయం అనేది సాయంగా నిలబడి మన జీవితంలో అంతర్భాగం అవ్వాల్సింది రాను రాను అనేక యాంత్రిక జీవితాల వల్ల, అనేక ఉరుకు పరుగుల ప్రపంచ జీవనంలో వ్యవసాయం అనేది, రైతు అనేది సన్నగిల్లిపోతున్నాడు, రైతు సన్నబడిపోతున్నాడు. ఈరోజు ఎవరినైనా యువకుల్ని నువ్వు ఏమవుతావు అని అడిగితే ఒక డాక్టరు, ఒక ఇంజనీరు, ఒక కలెక్టరు, ఒక ఐపీఎస్ ఆఫీసర్ అవుతానని చెప్తారు తప్ప రైతును అవుతానని ఎవరు చెప్పట్లే. అంటే ఈ రోజున వ్యవసాయం అనేది దయనీకర పరిస్థితుల్లో నెట్టివేయబడిన సందర్భంలో, మరి ముఖ్యంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అంటే నిజానికి అరవై ఐదు శాతం రైతు వారీగా వ్యవసాయ ఆధారిత రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక దుర్మార్గపు పాలన వల్ల రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్న ఒక దుర్మార్గపు పాలన వల్ల అనేక రైతులు, వేలాది మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు.
ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్తో కూడా చాలా ఎంఓయూస్ చేసుకున్నారు. సో ఈ ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ మన దగ్గర డైరెక్ట్గా రా మెటీరియల్ చాలా ఉంది. ప్రాసెసింగ్ కూడా ఇండస్ట్రీస్ చేసుకునే ఎంఓఎస్ కంపెనీస్తో మాట్లాడి మనందరికీ ఎలా ఉపయోగపడుతుంది అవన్నీ కూడా మా తరఫు నుంచి మేము వర్కౌట్ చేసి ఏవేవైతే ఇండస్ట్రీస్ ముందుకి రావాలని ముందు చూ చూపిస్తున్నాయో వాళ్ళందరికీ కూడా మనం రా మెటీరియల్ టైఅప్ చేసి మన ఆదాయం ఇంకా పెరిగేటట్టు కూడా ప్రణాళిక మేము మా వైపు నుంచి ప్లాన్ చేస్తాం. మీ అందరినీ కూడా మీరు మీ అందరికీ మీరందరూ కూడా దానికి ఉపయో ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాము. ఇదే కాకుండా మన జిల్లాలో ఇప్పుడు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఆల్రెడీ స్టార్ట్ అయింది. మన జిల్లా టార్గెట్ అంతా చూసుకుంటే నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు, ఇంచుమించుగా లక్ష ఎనభై వేల ఎకరాల నుంచి మనము ప్రొక్యూర్ చేయడం మొదలవుతుంది. ఇక్కడంతా కూడా హార్వెస్టింగ్ అంతా కూడా స్టార్ట్ అయింది. ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ కూడా అన్నీ ఓపెన్ అయినాయి. సో అవన్నీ కూడా జరుగుతుంది. యూరియా కూడా యూరియా వచ్చినప్పుడు కూడా మనం చూస్తే లాస్ట్ సీజన్లో క్రైసిస్ వచ్చింది యూరియాకి. యాక్చువల్గా యూరియా అనేది మనకి అంతకు ముందు సీజన్ ప్రతి ఏడాది ఎంత వాడుతున్నామో దానికంటే ఎక్కువ మెట్రిక్ టన్స్ మన దగ్గర ఉంది. ఏ రోజు కూడా మనకి యూరియా రాకపోవడం అనేది లేదు. మనకు కావాల్సిన యూరియా కంట అధికంగానే ఎక్కువ మెట్రిక్ టన్స్ మనకి సప్లై చేయడం జరిగింది.